బ్రిటిష్ పాలన నేపథ్యంగా రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం David Reddy నుంచి హీరో Manchu Manoj ఫస్ట్ లుక్ను రిపబ్లిక్ డే సందర్భంగా మేకర్స్ విడుదల చేశారు. క్రూరమైన బ్రిటిష్ పాలకులపై ఎదురు నిలిచి పోరాడిన యోధుడిగా Manchu Manoj ఈ చిత్రంలో కనిపించనున్నారు. స్వతంత్రానికి ముందు కాలంలో జరిగే ఈ కథను ఉద్రేకపూరితమైన యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ చిత్రానికి హనుమారెడ్డి యక్కంటి దర్శకత్వం వహిస్తున్నారు. నల్ల రంగుల వెంకటరెడ్డి, భరత్ మోటుకూరి నిర్మాణంలో ఈ సినిమా భారీ స్థాయిలో తెరకెక్కుతోంది. బ్రిటిష్ కాలం నాటి సామాజిక పరిస్థితులు, అణచివేత, తిరుగుబాటు భావజాలాన్ని బలంగా చూపించబోతున్న ఈ కథలో David Reddy పాత్ర అత్యంత శక్తివంతంగా రూపుదిద్దుకుంటుందని చిత్ర బృందం చెబుతుంది. విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లలో Manchu Manoj ruthless, brutal, intense లుక్లో దర్శనమిస్తున్నారు. ఆయుధాలతో, గాయాలతో, ఆగ్రహంతో నిండిన ముఖాభినయం ఈ సినిమా పూర్తిగా యాక్షన్ ప్రధానంగా సాగుతుందనే సంకేతాన్ని ఇస్తుంది. David Reddy పాత్ర కోసం Manchu Manoj పూర్తి స్థాయిలో మేకోవర్ అయ్యారని, ఆయన బాడీ లాంగ్వేజ్, లుక్స్, నటన అన్నీ కొత్తగా ఉండబోతున్నాయని మేకర్స్ స్పష్టం చేస్తున్నారు. హీరోగా మంచు మనోజ్కు ఈ సినిమా ఒక బెస్ట్ కంబ్యాక్ అవుతుందనే నమ్మకాన్ని నిర్మాతలు వ్యక్తం చేస్తున్నారు. కథ, పాత్ర, ప్రజెంటేషన్ అన్నీ ఆయన కెరీర్లో ప్రత్యేకంగా నిలిచేలా రూపొందుతున్నాయని చెబుతున్నారు. ఇందులో కథానాయికగా మారియా రబోష్కా నటిస్తుండగా ఆర్ పార్థిబన్, కాంచన తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.